Icon star Allu Arjun Pushpa two getup మామూలుగా లేదు అంటూ కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పుష్ప టూలో మరి అల్లు అర్జున్ ఏ విధంగా నటిస్తున్నాడో మనందరికీ తెలిసిందే. తన నటన, అద్భుతమైన నటనతో పుష్ప వన్లో ఎంతోమందిని ఆకర్షించుకున్నాడు. ఇప్పుడు పుష్ప టూ కూడా పుష్ప వన్ని మించి ఉండబోతుందనే వార్తలైతే జోరుగానే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పుష్ప వన్లో ఎలా ఉంటాడో పుష్ప టూలో కూడా అలానే ఉంటాడు అని అనుకున్నారు ప్రజలందరూ, ప్రేక్షకులు, అభిమానులు. కానీ పుష్ప టూలో చాలా డిఫరెంట్గా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఆ అవతారాన్ని చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా నిజంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఒక విధంగా ఉన్నాడు. పుష్ప వన్లోనైనా సరే అల్లు అర్జున్లా కనపడ్డాడు. కానీ ఇప్పుడు పుష్ప టూలో మాత్రం మామూలుగా లేడని చెప్పాలి. ఆ గెటప్, ఆ సీన్స్, అదే ఆ సాంగ్స్ చూస్తే మాత్రం నాకు మతిపోతుంది. నిజంగా అల్లు అర్జున్ ఎప్పుడు చూడని విధంగా కొత్తగా కనపడుతున్నాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. పుష్ప టూ మరి మంచి సక్సెస్ని అందుకుంటుందని నాకైతే అర్థమైపోతుంది. ఎందుకనంటే ట్రైలర్ చూస్తే మాత్రం మతిపోయింది. ఇది అదేవిధంగా మరి పుష్ప టూ సినిమా కూడా అంతకు మించి ఉండబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి ట్రైలర్ చూసిన మనం సినిమా ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించనక్కర్లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.